శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత 18వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయే నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. పరమ సత్యము నిత్యము అయిన సద్గురుదేవా, మీకు జయము జయము. మీరు భక్తులకు ఈ జగత్తు మెచ్చి ఉన్న అనుభవాన్ని కలిగిస్తారు. మాయను మీ నియంత్రణ యందు ఉంచేదేవా, మీకు జయము జయము. జయ జయ అనాద్యాంత, జయ జయ ద్వంద్వాతీత, జయ జయ నిర్వికార. ఆత్మస్వరూపాన్ని బోధించేది మీరొక్కరే. స్నానం చెయ్యాలని సాగరంలో మునిగిన సైంధవ ప్రతిమ మరలా బయటకు రాగలదా? ఇది ఎన్నటికీ సాధ్యం కాదు. మీ వద్ద కూడా అట్లే. ఏ బ్రహ్మను గురించి వేదశృతులు అహర్నిశలు చర్చిస్తాయో ఆ బ్రహ్మను మీరు భక్తులకు అప్రయాసంగా వేలితో చూపిస్తారు. భాగ్యవశాత్తు మీ ఆశ్రయంలోకి వచ్చిన వారెవరికైనా మనది పరులది అన్న సంకుచిత భావం ఉండదు. గతాధ్యాయంలో నోట్ల కట్టెల్లో చుట్టి ఉన్న బ్రహ్మను ఆవిష్కరింపచేసి బ్రహ్మను కోరుకునే వారికి లోభం ప్రతిబంధకమని తెలిపిన పావన కథను వర్ణించడమైంది. ఇప్పుడు బాబా నన్ను అనుగ్రహించిన కథను శ్రోతలు శ్రద్ధగా శ్రవణం చేస్తే బాబా మార్గదర్శకత్వం మీకు అనుభవం అవుతుంది. ఈ మధుర వృత్తాంతాన్ని ఉన్నది ఉన్నట్లు చెప్తాను. శ్రోతలు తమ శ్రేయస్సు కొరకు స్వస్థచిత్తతో వినండి. శ్రోతలు శ్రద్ధగా ఉంటే వక్తకు ఉత్సాహం, అలా ఉభయులకు హృదయంలో ప్రేమ పొంగి ఆనందం కలుగుతుంది. సాయిబాబా ఏ మాత్రమైనా భేదభావం లేకుండా భక్తుల అర్హతను బట్టి వారికి సరియైన మార్గాన్ని బోధించేవారు. గురువు బోధించిన ఉపదేశాన్ని ఇతరులకు తెలియజేస్తే గురువు వాణి విఫలమవుతుందని అనేకులు అనుకుంటారు. కానీ ఇది ఒట్టి కల్పన మాత్రమే, అర్థం లేని వ్యర్థ ప్రలాపనలే. గురువులు ప్రత్యక్షంగానే కాక స్వప్నంలో ఉపదేశించిన విషయాన్ని కూడా అందరికీ తెలియజేస్తారు. దీనికి నిదర్శనం లేదనుకుంటారేమో బుధకౌశిక ఋషి ప్రమాణం. అతడు తనకు స్వప్నంలో బోధించిన రామరక్షా దీక్షా మంత్రాన్ని అందరికీ చెప్పేశాడు. గురువు వర్షాకాలంలోని మేఘం. వారు ఆనందమనే జలాన్ని ఉత్సాహంగా వర్షింపచేస్తారు. దానిని సేకరించుకొని దాచుకోవడానికి కాదు, యథేచ్ఛగా తాము సేవించి ఇతరులకు కూడా పంచిపెట్టాలి. తల్లి బిడ్డల ఆరోగ్యం కోసం వారి చుబుకాలను పట్టుకుని మాయమాటలను చెప్పి వారికి మందు తాగిస్తుంది. బాబా కౌశలం కూడా అంతే. వారి మార్గం రహస్యంగా ఉండేది కాదు. వారు ఏ విధంగా అకస్మాత్తుగా భక్తుల కోరికలను తీర్చేవారో శ్రద్ధగా వినండి. సద్గురు యొక్క సాంగత్యం ధన్యం. దాని మహిమ ఎవరు వర్ణించగలరు? సద్గురు యొక్క ఒక్కొక్క వచనాన్ని స్మరించుకుంటే స్ఫూర్తి పొంగుతుంది. భక్తిగా భగవంతుని ఆరాధన, గురుపూజ, గురుసేవ చేస్తే గురువు యొక్క ఆశ్రయం లభిస్తుంది. ఇతర సాధనలన్నీ వ్యర్థం.
మనసులోని విక్షేపం మరియు ఆవరణల కారణంగా భవాన్ని దాటికి మార్గం అయోమయంగా అస్పష్టంగా ఉంటుంది. దానిని నిర్విఘ్నంగా దాటడానికి గురువు యొక్క వచనాలు దీపకిరణాల వలె మార్గాన్ని సూచిస్తాయి. గురువే ఈశ్వరుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. వాస్తవానికి గురువే పరమేశ్వరుడు, గురువే పరాత్పర పరబ్రహ్మ. గురుజనని గురువు జనకుడు. భగవంతుడు కోపిస్తే గురువు రక్షిస్తాడు, కానీ గురువు కోపిస్తే ఎవరూ రక్షించరని ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ప్రవృత్తి మార్గంలోనూ మరియు ప్రపంచం నుంచి బయటపడే తీర్థవ్రతాది నివృత్తి మార్గంలోనూ ధర్మాధర్మ కార్యాలలో విరక్తిని, వేదశృతుల్లోని జ్ఞానాన్ని బోధించే ప్రవక్త గురువే. అతి కోమల హృదయులు, కరుణామయులు అయిన సత్పురుషులు బుద్ధిని వికసింపచేసి ఆత్మస్వరూపం యొక్క వైభవాన్ని చూపించి భక్తుల కోరికలను తీరుస్తారు. దానితో విషయవాసనలు తొలగిపోయి నిద్రలో కూడా జ్ఞానదృష్టి ఉంటుంది. వారి కృపతో వివేక వైరాగ్యాలన్నీ ఫలాలు చేజిక్కుతాయి. సత్పురుషుల సాంగత్యంలో ఉంటూ ప్రేమతో వారి సేవ చేస్తే భక్తకాల్ప కల్పద్రువమైన భగవంతుడు స్వయంగా కష్టాలన్నిటినీ నివారిస్తాడు. ఎల్లప్పుడూ సత్పరాయణులై ఉంటూ సత్పురుషుల కథలను శ్రవణం చేయాలి. సత్పురుషుల పాదాలకు వందనం చెయ్యండి, పాప ప్రక్షాళనమవుతుంది. ముంబైలో బ్రిటిష్ ప్రభుత్వంలో లార్డ్ రే గవర్నర్గా ఉన్నప్పుడు క్రాఫర్డ్ పరిపాలన పడిపోయింది. ఆ సమయంలో బాగా ప్రసిద్ధి చెందిన ఒక వ్యక్తి బాబా భక్తిలో పడ్డాడు. తాపత్రయాలతో ఉన్న ఈ ప్రపంచం ఒట్టి అసత్యం. వ్యక్తికి వ్యాపారంలో నష్టం వాటిల్లి మనసుకు చాలా విరక్తి కలిగింది. దాంతో అన్నిటినీ వదులుకొని బయటపడ్డాడు. మనసు అస్థిరమై చంచలమైపోయింది. దూరంగా ఎక్కడికైనా వెళ్ళి ఏకాంతంగా సుఖంగా ఉండాలన్న ఆలోచనను బాగా దృఢం చేసుకున్నాడు. జీవులు అత్యంత కష్టాలు ఉన్నప్పుడు దేవుడు గుర్తుకొస్తాడు. అప్పుడు వారు భగవంతుని స్మరిస్తూ అతని వెంటపడతారు. పాపకర్మలను ఆచరించడం తగ్గిపోనంత వరకు భగవంతుని నామం నోటికి రాదు. అయినా భగవంతుడు జీవుల భక్తిని చూసి వారిని సత్పురుషుల్లో కలుపుతాడు. ఆ భక్తునికి కూడా అట్లాగే జరిగింది. ప్రపంచంపై బాగా విరక్తి చెందిన ఆ వ్యక్తిని చూసి అతని మిత్రుడు అతనికి చెప్పిన హితవచనాలను వినండి. మీరు సాయి సమర్థుని దర్శనానికి షిరిడీకి వెళ్ళి దయామయులైన ఆ సత్పురుషుని ప్రార్థించండి. సత్పురుషుల సాంగత్యం ఒక్క క్షణం లభించినా చంచలమైన మనస్సు నిశ్చలమై తక్షణం హరిచరణాలలో లగ్నమైపోతుంది. అక్కడి నుండి వెనకకు మరలడం కష్టం. జనులు దేశదేశాల నుండి వచ్చి సాయి పాదధూళిలో పొర్లుతారు. ఆ సాయి మహారాజ్ ఆజ్ఞను పాటిస్తూ వారి సేవ చేస్తూ తమ మనోభీష్టాలను తీర్చుకుంటారు. ప్రసిద్ధమైన వారి కీర్తి ప్రతిష్టలను ఆ బాలవృద్ధులందరికీ తెలుసు. వారి దయ కలిగితే నివృత్తి కలుగుతుంది దుఃఖానికి. షిరిడి ఒక పవిత్ర క్షేత్రం. అక్కడ అహర్నిశలు జాతరలాగా ఉంటుంది. మీరు కూడా వెళ్ళి మీ అనుభవాన్ని చూడండి. సత్పురుషుల దర్శనంతో ఎప్పుడూ మంచి చేకూరుతుంది అని మిత్రుడు చెప్పాడు. వర్షాలు లేక ఎంతగానో దుఃఖితుడైన దరిద్రునికి అకస్మాత్తుగా బాగా వర్షం కురిసినట్టు, ఆకలితో ప్రాణం అలమటిస్తుంటే పంచభక్షాలు వడ్డించినట్లు స్నేహితుడు చెప్పిన సలహాను స్వీకరించాడు. దానితో తన అనుభవాన్ని తెలుసుకోవాలని షిరిడీ మార్గాన్ని పట్టాడు. గ్రామం చేరి సాయిని దర్శించుకుని సాష్టాంగ ప్రణామం చేశాడు. వెంటనే అతని నయనాలు తృప్తి చెందాయి. మనసు శాంతించింది. పూర్ణ బ్రహ్మ సనాతనుడు స్వయం జ్యోతి నిరంజనుడైన సాయిని చూసి అతని మనస్సు సుప్రసన్నమైంది. పూర్వార్జిత పుణ్యఫలం వల్ల భాగ్యవశాత్తు బాబా చరణాలు లభించాయని అనిపించింది. సాయి దర్శనంతో నిశ్చింత కలిగి మనసుకు శాంతి చేకూరింది. అతని ఉపనామం సాటే, దృఢ నిశ్చయం కలవాడు. గురుచరిత్ర పారాయణను నియమనిష్టలతో ఆరంభించాడు. సప్తాహం సమాప్తి అయిన తర్వాత రాత్రి బాబా తమ చేతిలో గురుచరిత్ర గ్రంథాన్ని పట్టుకుని సాటేకు అర్థాన్ని తెలియచేస్తున్నట్టుగా దృష్టాంతాన్ని కలిగించారు. బాబా తన ఆసనంలో కూర్చొని తమ ఎదుట సాటేని కూర్చుండబెట్టుకుని గురుచరిత్ర గ్రంథాన్ని పట్టుకుని వ్యాఖ్యానించసాగారు. బాబా అలా గ్రంథపారాయణ చేస్తూ పౌరాణికుని వల్లే వర్ణించడం, సాటే శ్రోత వలె నిశ్చల మనస్సుతో శ్రద్ధగా గురుకథను వినడం, దీని అర్థం ఏంటని సాటే ఆలోచించసాగాడు. అతనికి చాలా ఆశ్చర్యం కలిగింది. ప్రేమతో అతని కంఠం గద్గదమైంది. అజ్ఞానాంధకారమనే తలగడను తలకింద వేసుకుని వాసనలనే పడకపై గుర్జుపెట్టేవారిని దయామయులైన సాయినాథులు మేల్కొలుపుతారు. సమయానికి నా వెన్ను తట్టి గురుచరిత్ర అయిన అమృతాన్ని నా చేత త్రాగించారు కదా కృపాళు అని తనకు కలిగిన దృష్టాంతంలో సాటే వెంటనే మేల్కొన్నాడు. జరిగిన ఆ వృత్తాంతానంతా కాకాసాహెబ్ దీక్షిత్కి తెలియచేశాడు. దీని అర్థం నాకు బోధపడలేదు. అది సమర్థులకే తెలియాలి. బాబా మనసులో ఏముందో తెలియదు. కాకా వారిని అడగండి. నేను మరలా పారాయణ చేయాలా లేక సమాప్తి అయిందా అని మీరు వారి ఉద్దేశాన్ని తెలుసుకోండి. అప్పుడే నాకు మనశ్శాంతి అని చెప్పాడు. తగిన సమయం చూసి కాకా బాబాకు సాటే స్వప్నాన్ని తెలిపి, బాబా, ఈ దృష్టాంతంలో కాకాకు ఏమని తెలియజేశారు? సప్తాహం ఇంతటితో సమాప్తి చేయాలా లేక మరలా ఆరంభించాలా? దృష్టాంతం యొక్క అర్థాన్ని మీరు స్వయంగా వివరించి అతనికి మార్గాన్ని చూపించండి. సాటే గొప్ప భక్తిభావం ఉన్నవాడు. అతనిపై దయచూపి అతని కష్టాన్ని తొలగించండి. ఇదే మీ చరణాలకు నా విన్నపం అని చెప్పాడు. అప్పుడు బాబా మరొకసారి పారాయణ జరగని అని ఆజ్ఞాపించి, గురువు యొక్క ఈ గ్రంథాన్ని పఠిస్తే భక్తులు పవిత్రులవుతారు. ఈ గ్రంథాన్ని పారాయణ చేస్తే శుభం కలుగుతుంది. పరమేశ్వరుడు ప్రసన్నుడవుతాడు. భవవందనాలు విడిపోతాయని చెప్పారు. వారు ఈ విషయాన్ని చెప్తున్నప్పుడు నేను బాబా పాదాలు పడుతున్నాను. నా మనసులో ఆశ్చర్యం కలిగి అనేక ఆలోచనలు లేచాయి.
ఇదేమిటి బాబా, సాటేకు శ్రమ లేకుండానే ఫలితమా? 7 రోజుల్లోనే అతనికి ఫలితం లభించింది. నాది అనేక సంవత్సరాలది వ్యర్థమైపోయింది. 7 రోజుల్లో గురుచరిత్రను ఒక్కసారి పారాయణ చేశాడు. నేను 40 సంవత్సరాలుగా పారాయణ చేస్తున్నానే, ఆ విషయాన్ని అసలు ఆలోచించనే లేదా? ఒకరికి 7 రోజుల్లో ఫలితం, మరొకరికి 7 ఏళ్ల పారాయణ నిష్ఫలమేనా? ఈ దయాగనులు ఎన్నడూ నాపై దయ కురిపిస్తారా అని నేను చాతక పక్షిలాగా నిరీక్షిస్తున్నాను. ఈ సత్పురుషులు ప్రసన్నులై నాకు ఉపదేశాన్నిచ్చి నా మనోభీష్టాన్ని తీర్చే రోజు ఎప్పుడొస్తుంది అని అనుకున్నాను. సద్గురు సాయి భక్తవత్సలుడు చేసిన చమత్కారాన్ని చూడండి. నా మనసులోని ఆలోచనలు వెంటనే తెలుసుకున్నారు. అజ్ఞానం వల్ల కోటాను కోటి మంచి చెడు వాసనలు మనసులో వెంట వెంటనే లేస్తుంటాయి. అవన్నీ బాబాకు తెలుస్తాయి. మనసు ఆలోచించినట్టు శత్రువులు కూడా ఆలోచించరు. ఇది అందరికీ బాగా తెలిసిందే. ఇతరులకు ఎవరికీ తెలియనివి సాయి మహారాజుకు వెంటనే తెలిసిపోతాయి. కానీ కరుణామయి అయిన ఆ తల్లి అందరి దురాలోచనలను తన కడుపులో దాచుకుంటుంది. మంచి ఆలోచనలు కలిగినప్పుడు వానిని బాబా ప్రోత్సాహపరుస్తారు. బాబా నా మనోగతాన్ని తెలుసుకొని ఇలా అన్నారు, లేచి శ్యామ వద్దకు వెళ్ళి అతని నుండి 15 రూపాయలు తీసుకొనిరా. కాసేపు అతని దగ్గర కూర్చొని మాట్లాడి అతడిచ్చిన దక్షిణ పుచ్చుకొని త్వరగా తిరిగిరా. సాయినాథునికి నాపై దయ కలిగి దక్షిణ నిమిత్తం ఇప్పుడే శ్యామ దగ్గరికి వెళ్ళి నా కొరకు రూపాయలను అడుగు అని చెప్పారు. అలా వారి ఆజ్ఞ అయ్యాక ఇక అక్కడ కూర్చునే సాహసం ఎవరికుంటుంది? అలా కూర్చుంటే వారి ఆజ్ఞను ధిక్కరించినట్లే కదా. అందుచేత వారి అనుమతిని తీసుకొని లేచాను. వెంటనే బయలుదేరాను. మాధవరావు అప్పుడే స్నానం చేసి బయటకు వచ్చాడు. ఉతికిన పంచెను చుట్టుకొని కుచ్చులను సవరించుకుంటూ నోటితో నామస్మరణం చేస్తున్నాడు. మీరు మసీదు నుండి వచ్చినట్టుంది, మధ్యలో ఎలా వచ్చారో ఏదో కలవరపడుతున్నట్లున్నారే. ఇవాళ ఒక్కరే వచ్చారేమిటి? రండి కూర్చోండి, నేను ఇప్పుడే స్నానం చేసి పంచె కట్టుకుంటూ వస్తున్నాను. వెళ్ళి దేవుళ్ళకు అభిషేకం చేసి వెంటనే వచ్చేస్తాను. మీరు తాంబూలం వేసుకునేలోగా నేను పూజా విధిని ముగించుకుని వస్తాను. మనం తాపీగా ముచ్చటించుకోవచ్చు అని చెప్పి మాధవరావు ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడే కిటికీ పైన ఏకనాథ భాగవత గ్రంథం ఉంది. నేను దానిని చేతికి అందుకున్నాను. ఊరికే విప్పేసరికి సరిగ్గా నేను ఉదయం చదువుతూ మధ్యలో ఆపేసిన భాగం వచ్చింది. నాకు అత్యంత ఆశ్చర్యం కలిగింది. ఉదయం నేను చదవని భాగాన్ని బాబా ఇక్కడ పూర్తి చేయించి నియమాన్ని పాటింపచేశారు. నియమిత భాగాన్ని పూర్తిగా చదవకుండా మధ్యలో మానేసి ఆ స్థానం నుంచి వెళ్ళకూడదు. ఇది నియమంగా చదవటం అంటే. ఇప్పుడు ఒక చిన్న ఉపకథ గుర్తొచ్చింది, దీనిని వదిలిపెట్టకూడదు.
ఏకనాథ భాగవతానికి సంబంధించిన ఈ కథను శ్రోతలు శ్రద్ధగా వినండి. గురుభక్తి రసంతో నిండిన ఈ ఏకనాథ భాగవతాన్ని సాయి కృపకు పాత్రుడైన సీతారాం దీక్షిత్ నిత్యం పఠించేవాడు. జగత్తును ఉద్ధరించే నిమిత్తం నారాయణుడు బ్రహ్మ అనే భూమిలో భక్తి బీజాన్ని నాటగా అది నారదుడనే పొలంలో పంటకొచ్చింది. ఆ పొలం యొక్క దశలక్షణాలు గల పంటను వ్యాస మహర్షి సంగ్రహపరిచాడు. శుకమహర్షి పరీక్షిత్తు అనే కళ్ళల్లో గింజలను వేరుపరచగా శ్రీధరస్వామి తూర్పారపట్టాడు. ఆ పంటను జనార్దన స్వామి కొలవగా ఏకనాథ్ మహారాజు రసవత్తరమైన భోజనాన్ని పుష్కలంగా తయారు చేశాడు. భాగవతలోని ఏకాదశ స్కందం భక్తి ప్రేమ ఆనందాలకు గని. 32 అధ్యాయాలతో ఉన్న బృందావనం వంటి ఈ గ్రంథాన్ని దీక్షిత్తు నిత్యం చదివేవాడు. రోజు పగలు దానిని వ్యాఖ్యానించేవాడు. రాత్రిపూట భావార్థ రామాయణాన్ని చదివేవాడు. ఈ గ్రంథం కూడా గురువు ఆజ్ఞగా దీక్షితునికి ప్రామాణికమైంది. భక్తి రసామృతానికి సారము, జ్ఞానేశ్వరికి రెండవ అవతారమైన ఈ భాగవత గ్రంథం మహారాష్ట్రకు ఏకనాథుడు చేసిన మహోపకారం. దీక్షితు ప్రాతకాల స్నానం చేసి నిత్యనియమంగా సాయిబాబా పూజ, ఇతర దేవీ దేవార్చితనాలు అయ్యాక నైవేద్య నీరాజనలు చేసి తర్వాత నివేదించిన పాలు ఫలహారాన్ని శ్రోతలతో పాటు తీసుకుని నిత్యక్రమానుసారం గ్రంథాన్ని శ్రద్ధగా చదివేవాడు. భగవత్ పరాయణుడైన తుకారాం భండారా అను కొండపై ఏకాంతంగా దీన్ని సహస్రపారాయణలు చేశాడు. దానిలోని మాధుర్యాన్ని ఎవరు వర్ణించగలరు? మహాప్రాసాదికమైన ఈ దివ్య గ్రంథాన్ని నిష్ఠాపరుడైన దీక్షిత్ జీవుల ఉద్ధరణకై పఠించాలని సాయి సమర్థులు ఆజ్ఞాపించారు. భగవంతుని కోసం అరణ్యాలకు వెళ్ళవలసిన పని లేదు. ఏకాదశ స్కందలోని ఉద్ధవ గీతంలో భగవంతుడు ప్రకటమవుతాడు. శ్రద్ధతో పారాయణ చేస్తే భగవత్ ప్రాప్తి నిశ్చయం. భారతంలోని కృష్ణార్జునుల సంవాదం కంటే ఇందులోని కృష్ణోద్ధవుల సంభాషణ రసపూరితం. శ్రీకృష్ణుని ఉపదేశాలను ఏకనాథుడు ప్రేమపూరితంగా చెప్పాడు. ఇటువంటి ప్రాసాదిక గ్రంథాన్ని మరియు జ్ఞానదేవుని భావార్థ దీపికను దయామయులైన సాయి సమర్థులు షిరిడీలో నిత్యం చదివించేవారు. సకారాం హరిజోగ్ సాటివడలు భాగవత గ్రంథాన్ని చదవాలని బాబా ఆజ్ఞ. ఇది భక్తులకు చాలా ఉపయోగకరంగా ఉండేది. భక్తుల శ్రేయస్సు కోసం బాబా వారిపై కరుణతో ఈ గ్రంథాన్ని ప్రతిరోజు వారితో శ్రవణం చేయించేవారు. బాబా యొక్క అనుగ్రహ పద్ధతి అమోఘం. ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉపదేశించేవారు. భక్తులు దగ్గరలో ఉన్న, దేశాంతరంలో ఉన్న వారి హృదయాలలో సన్నిహితంగా ఉండేవారు.
తామును మసీదులోనే కూర్చొని ఉన్నా ఎవరికైనా ఏదైనా పని అప్పచెప్పితే వారికి తమ శక్తిని ప్రసాదించి ఆ కార్యాన్ని చేయించుకునేవారు. బాపుసాహెబ్ జోగ్కు వాడాలు గ్రంథాన్ని పఠించమని చెప్పారు. దానిని అతడు నిత్యం నియమంగా చదివేవాడు. వినడానికి శ్రోతలు కూడా వచ్చేవారు. మధ్యాహ్న భోజనం తర్వాత జోగ్ రోజూ బాబా వద్దకు వచ్చి వారి చరణాలకు నమస్కరించి విభూతిని తీసుకొని గ్రంథపఠనకి వారి ఆజ్ఞను తీసుకునేవాడు. ఒకప్పుడు జ్ఞానేశ్వరిని, మరొకప్పుడు ఏకనాథ భాగవతాన్ని పఠించేవాడు. ఎంతో ఆనందంతో పారాయణ చేసి అర్థాలను విశ్లేషించి బాబా వ్యాఖ్యానించేవాడు. అలా బాబా అతనికి ఆజ్ఞ ఇచ్చిన తర్వాత తమ దర్శనానికి వచ్చిన కొందరు భక్తులకు అది శ్రవణం చేయడని వెంటనే పంపించేవారు. ఒక్కోసారి సంక్షిప్తంగా ఒక కథలాగా చెప్పేవారు. వానిని శ్రోతలు తమ చెవులలో నింపుకునేవారు. ఇంతలో బాబా వెంటనే వాడాకు వెళ్ళి గ్రంథ శ్రవణం చేయండి అని చెప్పేవారు. శ్రోతలు భక్తిభావంతో వాడాకు వెళ్ళగా అక్కడ వారికి బాబా చెప్పిన కథే నడుస్తుండేది. అప్పుడు వారికి విషయం బాగా స్పష్టంగా పూర్తిగా అర్థమయ్యేది. జ్ఞానేశ్వరుని జ్ఞానేశ్వరి లేదా ఏకనాథుని భాగవతం చదువుతున్నా బాబా చెప్పిన కథలని వివరిస్తుంటే శ్రోతలకు చాలా విశిష్టంగా అనిపించేది. గ్రంథంలోని 1-2 భాగాలను చదవమని బాబా ఆదేశించకపోయినా జోగు అంతకుముందు బాబా చెప్పిన ప్రసంగానికి సరిపోయే కథను చదివేవాడు. భగవద్గీత, భాగవతం ఈ రెండు ముఖ్య గ్రంథాలే భాగవత ధర్మానికి సారభూతం. జోగు వీటిని పఠించేవాడు. భావార్థ దీపిక అన్న పేరుతోనున్న గీతా జ్ఞానేశ్వరి టీకా మరియు ఏకనాథుని భాగవతుని స్కందంలోని ఏకాదశ స్కందం పరమార్థ నిరూపణకు ఆధారాలు. అలా నిత్యం క్రమానుసారం భాగవత పఠన జరుగుతుంటే నేను కూడా ఎప్పుడు పఠించేవాణ్ణి. కానీ ఆ రోజు అంతరాయం కలిగింది. ఒక కథను సగం చదివి భక్త సమూహం మసీదుకు బయలుదేరుతుంటే చదువుతున్న గ్రంథాన్ని అక్కడ పెట్టి నేను కూడా అక్కడికి వారితో పరిగెత్తాను. నాకు బాబా వచనాలను వినాలన్న కోరిక కానీ బాబా సంకల్పం వేరే. భాగవత పఠనాన్ని వదిలి ఇతర కష్టాలు పడడం వారికి సమ్మతం కాదు. అందువల్ల నేను ఆ రోజు చదవలసిన భాగాన్ని బాబా నాచే చదివించారేమో అనిపిస్తుంది. వారి లీలను తలుచుకుంటే ప్రేమ ఉప్పొంగుతుంది. ఇక్కడితో భాగవత కథ, ఉపకథ కూడా అయిపోయినాయి. మాధవరావు పూజ ముగించుకుని బయటకొచ్చాడు. శ్యామ వద్ద నుంచి 15 రూపాయలు దక్షిణ తీసుకునిరా అని బాబా ఆజ్ఞను నేను తీసుకుని వచ్చాను. నేను బాబా పాదసేవ చేస్తూ కూర్చుండగా అకస్మాత్తుగా నీవు స్మరణకు వచ్చావు. అంతే, లేచి శ్యామ వద్దకు వెళ్ళి దక్షిణ తీసుకురా. అతని ఇంట్లో కాసేపు కూర్చొని మీరు ఉభయులు పరస్పరం ముచ్చటించుకున్న తర్వాత తిరిగిరా అని బాబా చెప్పారు.
మాధవరావు అది విని అత్యంత ఆశ్చర్యచకితుడయ్యాడు. రూపాయలకు బదులుగా నా నమస్కారాలే నా దక్షిణ అని అన్నాడు. సరే అలాగే అని అతనికి 15 నమస్కారాలు కొంగున మూట కట్టుకున్నాను. ఒక పనైంది. ఇక అతనితో ముచ్చటించాలి కదా. అతనితో ఏం కబుర్లు చెప్తావో చెప్పి నా కుతూహలాన్ని తీర్చు. బాబా యొక్క పావన యశోగంగలో మునిగి మన పాపాలు నశింపచేసుకుందాం అని అన్నాను. మాధవరావు, సరే కూర్చోండి. ఈ దేవుని లీల ఎటువంటిదో మీకంతా తెలుసు. కాసేపు విశ్రామంగా కూర్చోండి. ఇదిగో ఈ ఆకులు కాచుకు పుచ్చుకోండి. వక్కలు సున్నం డబ్బాలో ఉన్నాయి. తలపైన టోపీ పెట్టుకొని నేను ఒక్క క్షణంలో వచ్చేస్తాను. సాయిబాబా యొక్క లీల అగాధం. నేను మీకు ఎంతని చెప్పను. షిరిడీకి వచ్చినప్పటి నుండి మనం కొంచెం చూసామా? నేను కేవలం గ్రామవాసుణ్ణి, మీరంతా పట్టణవాసులు. అంతులేని వారి లీలలను మీ వద్ద నేనెలా వర్ణించను అంటూ మాధవరావు ఇంట్లోకి వెళ్ళి దేవునికి పత్రి పుష్పాలు సమర్పించి టోపీ పెట్టుకుని వెంటనే వచ్చి నాతో కూర్చున్నాడు. తర్కానికి అందని ఈ దేవుని లీలలను, వారి కౌశల్యాన్ని ఎవరు తెలుసుకోగలరు? వారి లీలలకు అంతులేదు, అవి విలక్షణమైనవి. మీరంతా గొప్ప విద్యావేత్తలు, ఒకరికి మించి ఒకరు జ్ఞానులు. తెలివిలేని గ్రామవాసులమైన మాకు బాబా చరిత్ర ఎలా అర్థమవుతుంది? ఏ విషయాలైనా వారు స్వయంగా చెప్పలేరా? మా వద్దకు పంపించడం ఎందుకు? వారు చేసింది ఏంటో వారికే తెలుసు. వారి ప్రవర్తన మానవుల వంటిది కాదు. ఇప్పుడు ఒక మంచి విషయం గుర్తుకొచ్చింది. ఆ విషయాన్ని చెప్పి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ఇక్కడ ప్రత్యక్షంగా మా కళ్ళెదుట జరిగిన వృత్తాంతాన్ని చెప్తాను. ఎవరి మనసులో ఎటువంటి సంకల్పం ఉంటే దానిని అనుసరించి బాబా అలాగే సఫలీకృతం చేసేవారు. అప్పుడప్పుడు బాబా మనుషుల అంతు చూస్తారు. భక్తి ప్రేమలను బాగా పరీక్షించిన తర్వాత ఉపదేశాలను ఇచ్చేవారు అని చెప్తుండగా ఉపదేశం అన్నమాట చెవులలో పడగానే వెంటనే నా మనసులో విద్యుల్లత మెరిసినట్టు నాకు సాట యొక్క గురుచరిత్ర కథ గుర్తుకొచ్చింది. మసీదులో చెలించిన నా మనసును స్థిరపరచడానికే కదూ బాబా నన్ను శ్యామ వద్దకు పంపటం. బాబా చర్య విలక్షణం. మనసులో లేచిన ఆలోచనలను అణిచివేశాను. కథాశ్రవణంలో ఇనుమడించిన కోరికను తీర్చుకుంటాను. బాబా యొక్క లీలలను కొంచెం కొంచెం చెప్తుంటే వారి భక్త వాత్సల్యాన్ని గమనించి మనసుకు ఆనందం కలిగింది. అటు తర్వాత శ్యామ మరో కథను చెప్పసాగాడు. ఒక దేశముఖ స్త్రీ ఉండేది. ఆమెకు సత్పురుషుల దర్శనం చేసుకోవాలని కోరిక. సాయిబాబా కీర్తిని విని వారిని దర్శించుకోవాలన్న సంకల్పంతో ఆమె సంగమనేరు జనుల వెంట షిరిడీకి వచ్చింది. కాశాబా దేశ్ముఖ్ యొక్క తల్లి, ఈమె పేరు రాధాబాయి. సాయి చరణాల యందు నిష్ఠ కలిగి వారి దర్శనం చేసుకుంది.
దానితో మార్గంలో కలిగిన అలసట తీరింది. సాయి పాదాల యందు భక్తి కలిగింది. తను వచ్చిన పని గుర్తుకొచ్చింది. సాయి సమర్థుని గురువుగా చేసుకుంటే వారు తనకు ఉపదేశాన్ని ఇస్తారు. దానితో పరమార్థాన్ని సాధించుకోవచ్చు అని ఆమె మనసులో కోరిక. ఆమె వయసులో వృద్ధురాలు. బాబాపై అత్యంత భక్తితో ఎలా అయినా వారి వద్ద ఉపదేశాన్ని గ్రహించాలని మనసులో నిర్ధారించుకుంది. బాబా స్వయంగా ఏదైనా మంత్రాన్ని ఉపదేశించి నన్ను అనుగ్రహించేంత వరకు ఎక్కడికి వెళ్ళను. శ్రీ సాయి సత్పురుషుల్లో శ్రేష్ఠులు, పవిత్రులు. వారి నోటి నుండే మంత్రాన్ని గ్రహించాలి. మరెక్కడ తీసుకున్నా అది అపవిత్రం కనుక నన్ను అనుగ్రహించాలి అని ఆమె మనసులో దృఢనిశ్చయం చేసుకొని అన్నపానాలు మాని సత్యాగ్రహం చేస్తూ కూర్చుంది. ఆమె అసలే వృద్ధురాలు. కడుపులో కాసింతైనా అన్నం లేదు, ఓ గుక్క నీరు కూడా తాగలేదు. ఉపదేశం కోసం దృఢ నిశ్చయంతో ఉంది. అలా ఆమె 3 రోజులు రాత్రింబవళ్ళు ఉపవాసంతో ఉంది. బాబా ఉపదేశాన్ని ఇచ్చే వరకు అలాగే ఉపవాసంలో ఉంటానని గట్టి దీక్షలో ఉంది. మంత్రోపదేశాన్ని తీసుకోకపోతే షిరిడీకి రావడం వ్యర్థమని తాను బస చేసిన చోట మరణానికి కూడా సిద్ధపడింది. అలా అన్నపానాలు మాని 3 రోజులు తపస్సు చేసి ఆమె అలసి నీరసించిపోయింది. చాలా ఉదాసీనురాలయ్యింది. ఇదేం బాగాలేదు, ఈ వృద్ధులారు మరణానికి భయపడటం లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని నేను ఆలోచించాను. మసీదుకు వెళ్ళి బాబా వద్ద కూర్చున్నాను. బాబా రోజు వలనే కుశల ప్రశ్నలు వేశారు. శ్యామా, ఇవాళ ఏమిటి సంగతి? అంతా బాగానే ఉంది కదా? ఆ నారాయణి బుర్ర బాగా పాడైంది, నన్ను చాలా కష్టపెడుతున్నాడు అని అన్నారు. వృద్ధురాలి దీక్ష విషయంలో నేను అసలే బాగా బాధలో ఉన్నాను కనుక బాబాను ఆ సమస్య ఎలా పరిష్కరించాలి అని అడిగాను. ఇదేం చమత్కారం, ఇదేం గారడి, మీ లీల ఇతరులకు అర్థం కాదు. మీరు ఒక్కో వ్యక్తిని ఊరికి రప్పించి వారి విషయం మమ్మల్ని అడుగుతారు. ఆ వృద్ధురాలు దేశముఖుని ఆహారం మానేసి 3 రోజులు మీ కారణంగా ఉపవాసం ఉంది. ఆమె పరమ మొండిది. మీ చరణాల యందు ఆమెకు చాలా నిష్ఠ. ఆమెను అసలు చూడనైనా చూడకుండా ఎందుకిలా బాధ పెడుతున్నారు? ఆమె అసలే ఎండిపోయిన కర్రలా ఉంది, పైగా మూఢంగా పట్టుదలతో ఉంది. ఆహారం లేక ప్రాణం పోగొట్టుకునేలా ఉంది. సాయిబాబా దర్శనానికి వృద్ధురాలు ఉపదేశం కొరకు వెళ్ళగా వారు ఆమెను కరుణించకపోకుండా మరణానికి అపచెప్పారు అని లోకులు అంటారు. బాబా, ఇలాంటి అపవాదు రాకూడదు. ఆమెకు హితోపదేశం చేసి ఆమెను అనుగ్రహించండి. అపవాదును ఆపండి. శరీరంలో శక్తి లేక ప్రాణాలు నిలువక ఆమె మరణిస్తుంది. మీకు అపకీర్తి కలుగుతుంది. ఆమె కఠిన దీక్ష మాకు చాలా బాధగా ఉంది. దురదృష్టవశాత్తు ఆమె మరణిస్తే అనుచితమైన ఘటన సంభవిస్తుంది. ఆ వృద్ధురాలు మరణానికి సిద్ధమైంది. ఆమెను కరుణించకపోతే ఆమె బతుకుతుందనుకోను. మీరు స్వయంగా ఆమెకేదైనా చెప్పండి అని అన్నాను.
ఈ అధ్యాయం ఇక్కడితో అయింది. మిగతా కథను వినాలన్న శ్రోతల కోరిక తర్వాత అధ్యాయంలో ప్రేమరసపూరితమైన కథతో తీరుతుంది. ఆ వృద్ధురాలికి బాబా ప్రేమతో ఇచ్చిన హితోపదేశాన్ని శ్రద్ధగా శ్రవణం చేస్తే అజ్ఞానంతో చేసే పట్టుదల పారిపోతుంది. హేమాడ్ సాయి చరణాలకు శరణుచొచ్చి అనాయాసంగా భవాన్ని తరించడానికి శ్రవణంలో తత్పరులవ్వండి అని శ్రోతలకు నమస్కరిస్తున్నాడు. స్వస్తి శ్రీ సంతచర్చన ప్రేరితము భక్త హేమాడపంత విరచితము అయిన శ్రీ సాయి సమర్థ చరిత్రలో మదనుగ్రహం అను 18వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.